రాత్రి వేళ ఈ వాయింపేటమ్మా.
అందరూ వినండోహో, మన బాలుకి పెళ్ళాం దగ్గర నుండి ఉత్తరం వచ్చింది. వినాలనుకునేవారు అందరూ రావచ్చు.
ఉత్తరమా? ఎక్కడి నుంచి? ఎవరి దగ్గర నుంచి?
బాలు పెళ్ళాం దగ్గర నుంచి.
ఏమిటమ్మా ఇది? దండోరేసి పిలవడానికి ఇది ఏమన్నా కోర్టు నోటీసా? కొత్త పిక్చర్ రిలీజా?
రాత్రిపూట ఉత్తరం రావడం ఏమిటమ్మా విచిత్రం కాబోతేను.
మధ్యాహ్నం వచ్చి ఉంటుందిలేండి.
ఓహో, అలాగే.
మీరే చదువుకోండి.
గంగా భగీరథుడైన భర్త గారికి.
అబ్బా, మొగుడు చేస్తే అలా రాస్తారయ్యా.
అయ్యో, ఇక్కడ రాసుంది, మీ భార్యనైన నేను మిమ్మల్ని దీవించి వ్రాయినది ఏమనగా.
భర్తను దీవించడం ఏమిటండి? ఇది ఎక్కడ సాంప్రదాయం?
అలా రాసిందండి. పక్కింటి కుర్రాడి దయ వల్ల నేను క్షేమంగానే ఉన్నాను.
అవునండి, పెళ్ళాన్ని వదిలేస్తే అంతే మరి.
నువ్వు నోరు మూసుకో. మీ దగ్గర నుంచి ఒక్క ఉత్తరం కూడా రాలేదు. మీతో పాటు కాపురాలు చేస్తున్న ఆ దద్దమ్మలైనా కనీసం మీతో ఒక్క ఉత్తరమైనా రాయించచ్చు కదా. చూసారా మా గురించి ఎంత గొప్పగా రాసిందో.
దద్దమ్మలు అన్నది మిమ్మల్ని.
ఏమిటి మనం దద్దమ్మలమా? ఆపండి. ఏమయ్యా బాలు, నీ పెళ్ళాం దృష్టిలో మేము దద్దమ్మలమా? అసలు ఆవిడ ఉద్దేశం ఏమిటి? తేల్చుకుంటాను, ఇప్పుడే తేల్చుకుంటాను.
ఆ అమ్మాయి కరెక్ట్ గానే రాసింది, నువ్వు ఆపు చిందులు.
అమ్మా, దయచేసి మీ పోట్లాట ఆపండి. నేను ఈ రాత్రికే బయలుదేరి వేకూజామునే మీ కౌగిట్లో వాళ్తాను.
అవునులే, సంవత్సరం నుండి ఆమె ఒంటరిగా ఉందిగా.
అదేం కాదు, పక్కింటి కుర్రాడుతో ఉన్నట్టుగా రాసిందిగా.
అబ్బబ్బబ్బా, రాక రాక బాలు పెళ్ళ వస్తుంటే మీదేంటి యశోద? నువ్వు చదువు.
ఇంతకీ ఎలా వస్తుందో?
అది కూడా రాసింది. నువ్వు ఉండమ్మా. నేను ఎలా వస్తానో నీకు అనవసరం. వేకూజామున నాలుగు ఐదు గంటల మధ్య నీ కౌగిట్లో వాళ్తాను అని రాసింది.
ఇంతకీ ఆ అమ్మాయికి అడ్రస్ ఎలా తెలిసిందో?
అమ్మాయి దూకుడు చూస్తుంటే కైలాస పర్వతమైన కాకా హోటల్.
మన పడగది శుభ్రం చేసి పెట్టండి. ఇట్లు నీ పెళ్ళాం సఖి.
పెళ్ళాం సఖి ఏమిటండి? ప్రియ సఖి అని రాయాలి కానీ.
ఆ చదువు సరస్వతి ఇలా రాసి పెట్టిందండి.
ఆ అపర సరస్వతి దర్శనం ఎంత తొందరగా చేసుకుంటే
అవునండి.
నీ సంగతి చెప్తాను.
అది సరే గురుగారు, ఇంగోలా అంటే ఏంటండి? లంగోలాకి చెంగోలాకి కనెక్షన్ ఏంటి సార్?
ఇక్కడ కాదు, నాతో చెప్తా.
బాలు, నన్నే ఆట పట్టిస్తావా? నా తడాకా చూసావుగా.
రమ్మా, నువ్వేం చిన్నపిల్లవి కాదు. ఆట పట్టించడానికి కొన్ని పద్ధతులుంటాయి. అరే, నువ్వు పెళ్లి కావాల్సిందనివి.
అందుకేగా బాలు నీ వెంట పడుతుంది.
నేను పెళ్ళైన వాడిని.
ఆ అయితే ఏమైంది హీరో? ఇద్దరు పెళ్ళాలు ఎంతమందికి లేరు, ఎంతమంది కాపురాలు చేయటం లేదు. నేను నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, I love you.
ఇదేం పిల్లరా బాబు.
చెప్పండి గురుగారు.
అబ్బా, ఈ రమ్మీతో వేగలేక చచ్చిపోతున్నాను. ఏయ్, ఎవరు మీరు? ఏం కావాలి?
లొల్లు చేయదు. నిన్ను ఏడనో చూసినా, ఏడ చూసినా ఆ యాదికొచ్చింది. నువ్వు పాటలాడి కదూ?
మీరెందుకు వచ్చారయ్యా చెప్పండి ముందు.
గవని తర్వాత సంగతి. ఇదిగో దీని పేరు మేనక. పోలీసులు నా ఎంట పడుతుండ్రు. ఈ రాత్రికి ఇది గెండే ఉంటది. పొద్దుగాల వచ్చి తీసుకుపోతా.
ఈ అమ్మాయి ఎక్కడా ఒంటరిగా నాతోనా? కుదరదు. ఏయ్, ఈ అమ్మాయిని తీసుకెళ్ళు. అమ్మయ్యా, ఎవరు చూడలేదు. ఎక్కడికి వెళ్ళిందబ్బా? ఎక్కడికి వెళ్ళి ఉంటుంది? ఆకలితో ఉన్నట్టున్నావు, తిను తిను. సరిపోయిందా? ఇంకా కావాలా? ఇదెక్కడ గొడవరా బాబు. ఇదేదో నా కొంప ముంచేట్టుంది. ఈ సీను జానకమ్మ చూసిందో చచ్చేనే. నువ్వు సిగరెట్ తాగుతావు తల్లి?
ప్యాకెట్ దొరుకుతుందా?
పిక్ పాకెటా?
ప్యాకెట్ అంటే తెలీదు, ఏం మగాడవయ్యా నువ్వు? ప్యాకెట్ అంటే సారా ప్యాకెట్. నాకు నిద్ర వస్తుంది, వెళ్ళి పడుకుంటాను.
భగవంతుడా, స్వామి, ఏమిటి పరీక్ష? నేనేం ద్రోహం చేశాను? ఏంటి?
అదేమిటయ్యా లోపలికి రానికుండా అడ్డొస్తావంటే? నీ పెళ్ళాన్ని నేను చూడకూడదా?
పెళ్ళామా? నాకింకా పెళ్లి కాలేదు. ఆహా, నా పెళ్ళం ఇంకా రాలేదు.
అలాగా, ఉండు.
నా పెళ్ళం రాలేదు, ఇంకా రాలేదు.
ఆ పెళ్ళాం రాగానే అబద్ధాలు కూడా మొదలెట్టావన్నమాట. తప్పుకో.
బస్సు మిస్ అయిందేమో, రేపు వస్తుంది. కడుపు గుడగుడమంటుంది.
అయితే అర్జెంటుగా వెళ్ళు.
మీరు వెళ్ళండి పిన్ని.
అరే వెళ్ళవయ్యా, నీ గడబడైతే నన్ను వెళ్ళమంటావంటే వెళ్ళంటుంటే వెళ్ళ.
మీరు వెళ్ళండి పిన్ని. పిన్ని.
బాలు సెలక్షన్ సూపర్. అందరూ ఒకసారి రండి. బాలు పెళ్ళాం ఎలా ఉంది?
లక్షణంగా ఉంది.
లక్షణంగా ఉంది పిల్ల. లక్షణంగా ఉంది పిల్ల.
అజంతా శిల్పంలా ఉంది.
బాలు పెళ్ళం
ఆ హైటు వెయిట్ అచ్చు గుద్దినట్టు బాలుకు జోడి రాసి పెట్టిందంటారు. ఇదే కావచ్చు మంచి సెలక్షన్.
మంచి పిల్లల్ని సెటప్ చేసుకున్నాడండి.
అందం అంటారు ఇదే.
ఆఖరాకు బాలు పెళ్ళం వస్తే నీకా
ఇక చూసింది చాలు, వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
నువ్వే బాగా చూసుకో నీ పెళ్ళం.
వెళ్ళ.
బాధపడుతున్నావు. పెళ్ళైన వాడి మీద ఆశలు పెంచుకోవడం నీదే తప్పు. ఇప్పుడు బాధపడి లాభం ఉంది చెప్పు. బాధపడక, ఏదో నీ ఆనందం కోసం ఇలా ఆట పట్టిస్తున్నావు అనుకున్నానే గాని ఇంతలా ఆరాధిస్తున్నావు అనుకోలేదు. ఏది ఏమైనా నువ్వు చేసింది తప్పు, జరిగింది మర్చిపో. పదమ్మా పద.
అదిగో వచ్చేశాడు. రౌడీ అన్న వచ్చేశాడు. ఇక బయలుదేరమ్మా కళామ తల్లి. మీరెవరు?
శంకరన్న పంపించిండు.
అమ్మయ్యా, త్వరగా తీసుకెళ్ళండి, ఒక్క పూటకి నా తల తిరిగిపోయింది.
పదండి పోదాం.
మేము నిన్ను తీసుకపోనికి రాలే.
మరి
అన్నని సెల్లో పెట్టిండ్రు, బెయిల్ దొరకలే. అంతదంకా గీ పోర్ని ఏడే ఉంచమనిండు. ఏమన్నా తేడా వచ్చిందో మంచిగుండదని చెప్పిండు. అరే చల్రా చల్.
సమజైందా పోరి, వస్తా మళ్ళా.
ఎవరు వాళ్ళు?
ఎవరో అడ్రస్ కోసం వచ్చారు.
ఓహో అలాగా. అత్తయ్య, అత్తయ్య, అత్తయ్య!
ఏమిటి, ఏమైంది?
వీళ్ళిద్దరు మొగుడు పెళ్ళాలు కాదత్తయ్య.
అది నీకెలా తెలుసు?
మెళ్ళో తాళ్ళు లేదు, కాళ్ళకి మెట్లు లేవు, చేతులకు గాజులు లేవు, నుదుటిన బొట్టు లేదు, తల్లో పువ్వులు లేవు.
ఏం బాలు, నిజం చెప్పు, అది నీకు పెళ్ళమనా లేకపోతే నాతో అబద్ధం చెప్తున్నావా?
అధికారి పిన్ని.
ఎందుకండి భయపడతారు? నేను ఎక్కిన బస్సులో దొంగలు నా గాజులు, తాళి, బొట్టు అన్ని కొట్టేశారు. పాపం దానికి ఆయనేం చేయగలరు?
మరి మెట్టెలు కూడా కొట్టేశారా?
బొట్టు కూడా కొట్టేశారు తల్లి.
పువ్వులు కూడా కొట్టేశారా?
అబ్బబ్బా, నువ్వు ఊరుకోవే, ఏదో ఒకటి చెప్తుంటావు. నువ్వేమనుకోకమ్మా, ఆ దొంగ సచ్చినాడు ఆఖరికి మెట్లు కూడా లేకుండా చేశాడు. నువ్వుండు, నే వెళ్ళి పసుపు కొమ్మ తీసుకొస్తాను. బోసి మెడుతూ ఉండకూడదు.
నిన్ను బాగానే కాపాడానుగా.
కాపాడటం కాదు, నన్ను ఇంకా ఇరికించేశావు.
ఏంటి బాలు ఇరికిచ్చేసావంటున్నావు?
ఏయ్ నువ్వెవరే? ఇరికించుకుంటాను, కవ్వించుకుంటాను, కౌగిలించుకుంటాను, అవసరమైతే ముద్దు కూడా పెట్టుకుంటాను. నీకెందుకే, నా మొగుడు నా ఇష్టం.
పసుపు తాడు రెడీ, వేసేయ్ బాలు.
ఏంటి బాలు ఆలోచిస్తున్నావు?
ఆ ఏం లేదు, భార్య మెడలో బంగారు తాళి వెయ్యాలనుకున్నాడు. పాపం పసుపు తాడు వేయటానికి కొంచెం ఆలోచిస్తున్నాడు.
ఏమిటి బాలు ఆలోచిస్తున్నావు? అమ్మాయి మెళ్ళో తాళి వేయి. అదేమిటి బాలు అలా చూస్తున్నావు? అక్షంతలు వేసి దీవించు. నీకేమైందే? పద. అరే ముందు నీకు పెళ్లి చెయ్యాలి.
అయ్యో,
తలనొప్పిగా ఉందా? అమృతాంజనం ఎక్కడుందో చెప్పండి, మర్దన చేస్తాను.
నన్నెందుకు తల్లి బ్రహ్మరాక్షసులా చంపుకు తింటావు? నన్ను వదిలి నీకు దండం పెడతాను. ఇలా చిల్లర వేషాలు వేసావంటే నేను బయటకు గెంటేస్తాను.
అత్తయ్యా
ఏయ్, నీకు దండం పెడతాను తల్లి, గొడవ చేయొద్దు, నన్ను బజార్న పడేయొద్దు. ఈ సమస్య నుండి నేను బయటపడే వరకు కొంచెం సంసారపక్షంగా ఉండు తల్లి.
సరే, నాకు నిద్ర వస్తుంది, పడుకుంటాను.
ఆ బంగారంలా పడుకో.
హలో హలో, ఒక సారా ప్యాకెట్ కావాలి, తెచ్చిస్తావా? తాగి పడుకుంటే భలే నిద్ర వస్తుంది.
సారా ప్యాకెట కిరోసిన్ ఇస్తాను, తాగి పడుకో. హాయిగా పైలోకానికి వెళ్ళి రెస్ట్ తీసుకోవచ్చు.
అంత కోపం ఎందుకు బావా?
ఆ బావా ఎక్కడ దొరికిందిరా బాబు? కర్మ కర్మ.
ఎంత మంచివాడు. ఓ భగవంతుడా, ఈ అమాయక చక్రవర్తి దగ్గరకు నన్ను పంపినందుకు నీకు శతకోటి దండాలు.
ఎక్కడికి పూల రంగుల్లా తయారై బయలుదేరావు?
రికార్డింగ్ కంపెనీకి వెళ్తున్నాను పిన్ని.
ఆహా, మీరు వెళ్ళకపోతే రికార్డింగ్ ఏం ఆగిపోదు గాని మూడు రాత్రులు అయ్యేదాకా నువ్వు మాత్రం గడప దాటి బయటికి వెళ్ళటానికి వీల్లేదు, అర్థమైందా? ఇవి తీసుకెళ్లి నీ పెళ్ళానికి ఇవ్వు.
ఇంకా రాలేదు అంటే లలిత ఏదో అర్జెంట్ పని వల్ల రాలేకపోయి ఉంటాడు.
కూల్ డ్రింక్ తీసుకోండి అమ్మగారు. ఎంత అర్జెంట్ పని ఉన్నా బాలుగారు అమ్మగారితో చెప్పి వెళ్ళాల్సిందే. ఏం జరిగిందో ఏమిటో. ఎక్కడ?
I'm sorry సూర్య, నేనేదో పరధ్యానాలు ఇచ్చాను. షేర్ అంటూ చేసుకుంటే బాలుతోనే.
It's okay, it's all right. Lalitha, time పది దాటింది, మళ్ళీ రేపొద్దాం. పద వెళ్దాం.
సిగ్గులేదు పరాయి మగాడితో ఇలా నీచంగా ప్రవర్తించడానికి. ఇంకోసారి ఇలా ప్రవర్తించావంటే నువ్వు నా భార్య కాదని జానకమ్మకి చెప్పేస్తాను.
చెప్పండి, చెప్పిన మరుక్షణమే మిమ్మల్ని ఇంట్లోంచి బయటికి గెంటేస్తుంది. దానికి సిద్ధమైతే మీ ఇష్టం.
చిచి, మరీ బరి తెగించి మాట్లాడుతున్నావు.
నేనేదో తెగిన గాలిపటం లాంటిదాన్ని, ఎప్పుడైనా ఎక్కడికైనా ఎగిరిపోతాను. కానీ నేను ఇక్కడ ఉండటం వల్ల, మీ భార్యగా నటించడం వల్ల మీకే లాభం కానీ నాకు కాదు. తెలిసిందా బాలు? నేనేదో సరదాగా అల్లరి చేశాను, దానికి అంత సీరియస్ అయిపోవాలా?
బాలు, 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 ఏం బాలు, ఈ అమ్మాయి నీ పెళ్ళాం కదా?
అత్తయ్య, నేను చెవులారా విన్నాను, వీళ్ళిద్దరూ నిజం మొగుడు పెళ్ళాలు కాదు.
చాలే, నువ్వు నోర్మి. ఏమనక బాలు నీ మొగుడు కాడా?
కాదు.
ఏమిటి బాలు, నిన్ను సొంత బిడ్డ కంటే ఎక్కువగా చూసుకున్నానే, నన్నే మోసం చేస్తావా?
అది
చచ్చ, ఇంకొక్క నిమిషం కూడా ఇక్కడ ఉండదు, వెళ్ళిపో ఇక్కడ నుంచి.
అది
ఆగండి అత్తయ్య, జరిగిన దాంట్లో తప్పేదైనా ఉంటే అది నాదే కానీ నా భర్తది మాత్రం కాదు.
నా భర్త?
అవును,
ఇప్పుడే కదా నా మొగుడు కాదన్నావు.
పెళ్ళైన ఏడాది కాపురానికి వచ్చానని ఆయన నా మీద అలిగారు. దానితో కోపంతో నువ్వు నా భార్య కాదు పో అన్నారు. దానికి రోషం వచ్చి నువ్వు నా భర్త కాదు పో అని నోరు జారాను. క్షమించండి అత్తయ్య.
అయ్యయ్యో, ఇది మొగుడు పెళ్ళాల గిల్లిగజ్జాలన్న మాట. ఇదిగో, అనవసరంగా నీ మాట విని అపార్థం చేసుకున్నాను. అయినా మొగుడు పెళ్ళాల మధ్యలో ఇలాంటి చిన్న చిన్న గొడవలు ఉంటాయి, అవన్నీ మనం పట్టించుకోకూడదు. క్షమించు బాబు, నువ్వు అబద్ధం చెప్పావనేటప్పటికి తట్టుకోలేకపోయాను.
లేదత్తయ్య,
ఇంకొకసారి అనవసరంగా వాగావంటే పళ్ళు రాలగొడతాను, జాగ్రత్త. తప్పే.
ఏంటి నీకు బాలు అంటే అంత ఇష్టమా?
ఇష్టమంటే బాలును వదిలేస్తావా?
వదిలేయడం ఎందుకు? నీకు ఇష్టమైతే మనిద్దరం ఫిఫ్టీ ఫిఫ్టీ చేసుకుందాం.
ఇదిగో, అది పిచ్చిది, దాని మాటలు నమ్మకు. నిన్ను ఆట పట్టించాలని అలా మాట్లాడుతోంది. నువ్వు వెళ్ళు, వెళ్ళు, వెళ్ళి పని చూసుకో.
ఏయ్ నేను చెప్పేది నిజమే, ఫిఫ్టీ ఫిఫ్టీ.
వెళ్ళు, వెళ్ళు. ఇదిగో, వచ్చిందని వచ్చినట్టు గుట్టుగా ఉండొచ్చు కదా. నీ వాలకం చూస్తుంటే ఇక్కడే పర్మనెంట్ గా సెటిల్ అవుదామని ప్రయత్నం చేస్తున్నట్టుంది.
మీరు అనుకుంటున్నది నిజం కాదు. ఆ ఆలోచన నాకే కోసానా లేదు. పంజరంలో ఉన్న చిలకను స్వేచ్ఛగా వదిలితే అది హాయిగా విచ్చలవిడిగా ఎగురుతుంది. నా పరిస్థితి అంతే. అనుకోకుండా దొరికిన ఈ ఆనందానికి నేను ఉక్కిరి బిక్కిరి అవుతూ ఎంతో ఆనందంగా చిందులేస్తున్నాను. నా ఈ ప్రవర్తన వల్ల మీకేదన్నా ఇబ్బంది కలిగి ఉంటే, నేను మీ మనసు నొప్పించి ఉంటే నన్ను మనస్ఫూర్తిగా క్షమించండి.
కాఫీ యాండి, కాఫీ అండి. చాలే మేనక, లేవండి. ఏమండి కాఫీ?
ఛే, కాఫీ వద్దు, ఏమొద్దు.
ఏమైంది మేనక? ఏమిటా చప్పుడు? ఏమన్నా పగిలిందా?
అది
ఏమిటి బాలు, మళ్ళీ ఏమన్నా గొడవ పడ్డావా?
అలాంటిదేం లేదత్తయ్య, నా చేతిలోంచి కప్పు జారిపడింది. ఆయన నన్నేమనలేదు, నన్నేమనలేదు.
మరకలేవి కనబట్టలేదత్తయ్య.
చిచే, ఊరుకో. సరే సరే, మీరు వెళ్ళి స్నానం చేసి రండి. ఆ అన్నట్టు ఇంకొక విషయం, ఈ మిగిలిన రెండు రాత్రులు పూర్తి అయ్యేదాకా మీరు అడుగు బయట పెట్టడానికి వీల్లేదు, అర్థమైందా?
అదేంటి పిన్ని?
షో, ఈ జానకమ్మ ఒక్కసారి చెప్పిందంటే వంద సార్లు చెప్పినట్టు. Mind it.
ఏంటి ఫైటింగా?
అవును,
ఎందుకు?
రాత్రి ఆరు సార్లు పాట పాడాడు. ఏడోసారి పాడతానంటే నేను వద్దన్నాను.
ఆరు సార్లా? అమ్మ బాలు.
తొందరగా రా, బయటికి వెళ్ళాలి.
వస్తున్నా అత్తయ్య, వస్తున్నా.
ఆ ఫోటో ఎవరిది?
నాకు కాబోయే భార్య.
ఆ మీకింకా పెళ్లి కాలేదా?
లేదు.
మరి మీకు పెళ్ళయిందని జానకమ్మ అత్తయ్యకి?
ఏం చేయను, ఆవిడ బ్రహ్మచారుల కొంప అద్దెకివ్వదు. బతుకు తెరువు కోసం పెళ్ళయిందని పెళ్ళాం త్వరలో వస్తుందని చెప్పాను. ఆమె మంచితనం ముందు ఈ అబద్ధాలని దాచేశాను. ఎలాగో లలితను పెళ్లి చేసుకోబోతున్నాను. అప్పుడే నిజం చెప్పాలనుకున్నాను. ఇంతలో ఏం జరిగిందో నీకు తెలుసుగా.
ఆ ఫోటో నేను చూడొచ్చా? చాలా బాగుంది, మంచి జోడి. మీలాంటి మంచి మనిషికి భార్య కాబోతున్న ఈ అమ్మాయి చాలా అదృష్టవంతురాలు. కానీ మరి రమ్య విషయం?
ఏదో సరదాగా ఆట పట్టిస్తూ ఉంటుంది. కాఫీ కప్పు విషయంలో I'm very sorry.
లలిత, మీ బాలుకి ఏమైందో ఏమిటో, రెండో రోజు కూడా రాలేదు.